Audio Jungle.
ప్రతినపూనేలా చేసింది, మహాత్ముడిగా నిలిపింది. మామూలుగా సాగే జీవితాన్ని మలుపు తిప్పి దేశం కోసం, సాటి ప్రజల కోసం బలంగా చరిత్ర ఇది. చేసిన పనిని రాసుకుని చూసుకునేది కాదు చరిత్ర అంటే. చేరాల్సిన గమ్యాల్ని నెమరేసుకునేలా, సరిచూసుకునేలా చేసేది చరిత్ర. అలాంటి మరో చరిత్ర లిఖించడానికి 4 ఏళ్లు పూర్తి చేసుకుని ధర్మం 4 పాదాలని, మర్మం 4 వేదాలని, సమయం 4 కాలాలని, సమరం 4 బలగాలని బోధించిన అనుభవాన్ని అనుసరిస్తూ, ఆవేశానికి దారులు వేస్తూ, ఆశయాలకి ఆయువు పోస్తూ, ఆదర్శాలను స్వాగతిస్తూ ముందుకు నడుస్తోన్న విజయ వారధి, ఉద్యమ సారథి, the travelling soldier in a tryst with destiny, జనసేనాని pawan kalyan గారి ఆశయ సాధనలో వెంట నడుద్దాం, కలిసి గెలుద్దాం రండి.
కావాలని ప్రొడక్షన్ కోసం పెట్టారు. నాకు నిజంగా రాజకీయ వ్యక్తిగతంగా లబ్ధి పొందాలి అంటే భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేసి ఒక రాజ్యసభ సీట్ అడిగి ఉండొచ్చు, ఒక సెంట్రల్ మినిస్టర్ పదవి అడిగి ఉండొచ్చు, లేదంటే తెలుగుదేశం పార్టీతో పొత్తు కుదుర్చుకున్నప్పుడు నేను ఇంతమంది ఎమ్మెల్యేలు పెడతాను, నేను ఎంపీలు ఇవ్వండి అని చెప్పి నేను వాడుతున్నాను. బరసాలు ఆడుండొచ్చు. కానీ నేను ఏమి ఆశించకుండా ఇంకా ఈ దేశపు రాజకీయాల్లో విలువలు బతికే ఉన్నాయి, చచ్చిపోలేదు, బతికే ఉన్నాయి అని చాటి చెప్పడానికి నేను పనిచేశాను. అంతేగాని అనాలోచితంగా చేయలేదు, ఆలోచించి చేశాను. ఎందుకంటే భవిష్యత్తులో ఇంకా ఈ సమాజం బాగు కోరుకునే మనుషులు, నాయకులు, పార్టీలు ఇంకా బతికే ఉన్నాయి అని చెప్పడానికి. అందుకే ఈ రోజు మీ ముందుకు వచ్చాను. అందుకే ఇంత నైతిక బలంతో మీ ముందుకు వచ్చాను. ఈ రోజున 2019 ఎన్నికల్లో janasena party విజయకేతనం ఎగరాలని, జనసేన పతాకం రెపరెపలాడాలని, సరికొత్త రాజకీయ వ్యవస్థ, అందరికీ న్యాయం చేసే రాజకీయ వ్యవస్థ తీసుకొస్తాం, మీకు అండగా ఉంటాం. ఈ ప్రాంతీయ సమానతని పారద్రోలేలా మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్. కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి 33% తల్లులకి ఆడపడుచులకి చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పించకపోతే భారత్ మాతాకి జై అనే నినాదమే వ్యర్థమవుతుంది. వంట చేసే ఆడపడుచుకి అండగా ఉండాలని చెప్పి ఉచిత సిలిండర్ పథకాన్ని మేనిఫెస్టోలో పెట్టారు.
ప్రతి కుటుంబానికి, అనాథల కుటుంబానికి ప్రతి ఒక్కరికి ఒక 2500 నుంచి 3500 ఆ ఇంటి ఆడపడుచుకుంటే డబ్బులు వేసేద్దాం. బీసీ కోటాకు 5% పెంచాల్సిన అవసరం ఉంది.
బీసీ కులాలకి చట్టసభలో ప్రాతినిధ్య రిజర్వేషన్ janasena party కల్పిస్తుంది. దానికి మేము అండగా ఉన్నాం.
కాపు రిజర్వేషన్ సంబంధించి కూడా 9th షెడ్యూల్లో పెట్టి వారికి న్యాయం జరిగేలా చేస్తామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాం.
మీరేంటండి వీడియో తెస్తున్నాండి మరి. ఆహా, ఎవరెవరు వచ్చారండి?
కేంద్ర ప్రభుత్వం కొన్ని నిధులు ఇస్తాడు, ఎస్సీ ఎస్టీ సప్లాన్ అంటే కేవలం ఎస్సీ కులస్తులకి, షెడ్యూల్ ట్రైబ్స్ కులస్తులకే పెట్టాలి.
మన ఊరు
నేను ఈ మధ్యన అరకుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా తనకు సంబంధించిన డబ్బులు మనకే రావాలి, వాళ్ళకి సంబంధించిన డబ్బులు వాళ్ళకి వెళ్ళాలి.
నేను పెడుతున్నా pawan kalyan గారు.
అవి వెళ్లకుండా రకరకాల పద్ధతిలో డైవర్ట్ చేస్తే వాళ్ళకి అన్యాయం జరుగుతా ఉంది. దానిని నేను వాళ్ళు చెప్పదలుచుకుంది, ఎస్సీ ఎస్టీ సప్లాన్ సంపూర్ణంగా ఇంప్లిమెంట్ చేస్తాను, మేనిఫెస్టోలో పెడతానని సవినయంగా తెలియజేస్తున్నాను.
వెళ్ళిపోయారా? వెళ్ళిపోతాం ఇంటికి. కాంప్లీట్.
అన్ని కులాల్లో, అగ్ర కులాల్లో పాపం బాగా చదువుకున్న పేదరికంలో ఉన్న విద్యార్థులు, కనీసం సరిగ్గా ఇంటి అద్దె కట్టలేని పరిస్థితులు ఉన్న అగ్ర కులాల్లోని పేదలందరికీ janasena party నిర్ణయించుకుంది. ఆర్థికంగాను మీకు అండగాను ఒక కార్పొరేషన్ లాంటిది ఏర్పాటు చేస్తామని చెప్పి మీ సభలో నేను తెలియజేసుకుంటున్నాను.
అగ్ర కులాలకు చెందిన పేదలకి ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాస్ సంబంధించి మీరు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి, మీకు ప్రతిభ ఉండి చదువుకోవడానికి అన్ని కులాలు ఇష్టపడితే చిన్న వయసు నుంచి అన్ని కులాలకి సంబంధించిన ఒకటే విద్యా వ్యవస్థలో హాస్టల్ తీసుకురావాలని బలంగా మేనిఫెస్టోలో నిర్ణయం చేస్తున్నాము. వారికి కావాల్సిన ఆర్థిక భద్రత కానీ, వారికి కావాల్సిన సరైన జీవన విధానం కానీ చేసే పరిస్థితులు లేవు. అందుకోసం దీనికి సచార్ కమిటీలో ఒక రిపోర్ట్ చేశారు. ఆ సచార్ కమిటీ నివేదిక సంపూర్ణంగా అమలు చేస్తుంది janasena party అని చెప్పి మీకు తెలియజేసుకుంటాను. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ని కూడా రాష్ట్ర పరిధిలో శాసనసభలో పెట్టి దాన్ని రద్దు చేసే ప్రక్రియను మొదలు పెడతాం. అవి ప్రభుత్వం తరపు నుంచి వృద్ధాశ్రమాలు నేను నడుపుతానమ్మా, ప్రభుత్వం నడుపుతుంది వృద్ధాశ్రమాలు. janasena తల్లుల్ని మా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను.
గురించి మాట్లాడాల్సి వస్తే ముందుగా మన దేశంలో రిజర్వేషన్లు మొట్టమొదటిసారిగా అసలు మాట్లాడాలి అంటే అక్కడున్న ఆడపడుచుల గురించి మాట్లాడాలి, అక్కడ ఉన్న మేడపైన ఎక్కిన ఆడపడుచుల గురించి మాట్లాడాలి.
ఆ దూరంగా ఉన్న చిన్నారుల గురించి మాట్లాడాలి. ఆ గుడి దగ్గర ఉన్న చిన్నారుల గురించి అంటే మహిళా రిజర్వేషన్లు, ఆడపడుచు రిజర్వేషన్లు. నేను ఎలాంటి రిజర్వేషన్లు కోరుకుంటున్నానంటే 2009లో యూపీఏ మహిళా రిజర్వేషన్ బిల్లు పెట్టింది. 33% బిల్లుని మహిళా రిజర్వేషన్ బిల్లుకి ఆమోదం తెలుపుతూ రాజ్యసభలో ఆమోదం పెట్టారు. నేను ఈ రోజు అడుగుతున్నది, అప్పుడు కోయిలేషన్ గవర్నమెంట్ కాబట్టి పార్లమెంట్ లో మీరు పెట్టలేకపోయారు. ఈ రోజున ఎందుకు మహిళా రిజర్వేషన్ బిల్లుని ఎందుకు ఉండాలి అంటే, నేను భీమవరం కాలేజ్ ఆడపిల్లల కాలేజీకి వెళ్ళినా, బిడ్డలు చూసినా, ఆడబిడ్డలు చూసినా, అక్కడున్న ఆడపడుచులను చూసినా నాకు ఒకటే గుర్తొచ్చేది, ఆడపడుచు తాలూకు భద్రత, చిన్నారుల తాలూకు భద్రత. నేను అమ్మ, అక్క, వదిన, ఆడపడుచులు పిన్నుల మధ్య పెరిగిన వాడిని. నాకు తెలుసు ఒక ఆడపడుచు కష్టాలు ఎంత ఉంటాయో నాకు బాగా తెలుసు, కన్నీళ్ళు ఎలా ఉంటాయో తెలుసు, ఒక కుటుంబాన్ని ఒక తల్లి నడపడం ఎంత కష్టమో బాగా తెలిసిన వాడిని. ఏ గ్రామానికి వెళ్ళినా మా ఊళ్ళమ్మంటాం, అంశాలమ్మంటాం, ప్రతి చోట శక్తిని పూజిస్తాం, దుర్గాదేవిని పూజిస్తాం. కానీ ఆడపడుచులకి మహిళలకి మనం ఇచ్చేది చాలా వెనుకబాటు స్థానం ఇస్తాం మన రాజకీయాల్లో. ఒక ఆడపడుచుని ఢిల్లీలో ఘోరాతి ఘోరంగా మానభంగం చేస్తే ఇన్ని దశాబ్దాల నుంచి ఆడపడుచులు మానభంగాలకు గురవుతుంటే ఒక్క సంవత్సరంలోనే 39,000 పైచిలకు మానభంగాలు జరుగుతూ ఉంటాయి. దీన్ని మాట్లాడటానికి శాసనసభ్యులు లేరు, పార్లమెంట్ సభ్యులు లేరు. అది ఢిల్లీలో జరగాలి. ఒక నిర్భయ యాక్ట్ రావాలంటే తప్పించుకోలేని నిర్భయ యాక్ట్ పెట్టారు. అందుకని నిజంగా మహిళా రిజర్వేషన్లు మనస్ఫూర్తిగా రిజర్వేషన్ల గురించి మాట్లాడాలి అంటే janasena party మొట్టమొదటిగా స్టార్ట్ చేసేది మహిళా రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నాం. మేము ఆడపడుచుల రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నాం, ఆడపడుచుల రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నాం. ఈ దేశం భారత మాత అంటాం, భారత నాన్నామం, భారత మాత తల్లి శక్తి. అలాంటి తల్లిని, అలాంటి స్త్రీని గౌరవం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలంటే మహిళా రిజర్వేషన్లు ఏదైతే 33% ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామో అమ్మ మేము అండగా నిలబడతాం. janasena party మేనిఫెస్టోలో మహిళలకి 33% మనకి పంచాయతీ మండల స్థాయిలోనే కాకుండా నియోజకవర్గ స్థాయిలో కూడా 33% రిజర్వేషన్ కి మేము కట్టుబడి ఉన్నాం, మేనిఫెస్టోలో పెట్టబోతున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీని అడుగుతున్నాం, మీరు కనీసం స్పెషల్ కేటగిరీ స్టేటస్ బిల్లుని. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఆడపడుచులంటే మీ కుటుంబం ఆడపడుచులు మాత్రమే కాదు, అక్కడ ఉన్న ఆడపడుచులు మహోన్నత ఆడపడుచులు కాదు. మీరు మా గ్యాస్ లేదు, గ్యాస్ నాకు తెలియదు. 5వ తరగతి దాకా, 4వ తరగతి దాకా నాకు గ్యాస్ లేదు. మా అమ్మ ఒక్కొక్కటి పోయి ఊద్దా ఉండేది. మా అమ్మకి నేను సహాయం చేయడానికి నేను కూడా, మా అమ్మ కళ్ళు మండుతుంది, నేను కూడా ఆ పొగ్గొట్టంతో మా అమ్మకి హెల్ప్ చేయడం. ఆ కష్టానికి చాలా మందికి చేయట్లేదు, కొన్ని కోట్ల మందికి చేయట్లేదు. మన ఈ మధ్యన భీమవరంలో కొంతమంది ఆడపడుచుతో మాట్లాడుతుంటే అనిపించింది, చిన్నప్పుడు అన్న మా గ్యాస్ సిలిండర్ వస్తుంది ఇంటికి, ఎప్పుడు మా 700 నుంచి 800 అయిపోతే మాకు తెలియలేదు, చుట్టుపక్కల డబ్బులు ఎత్తుక్కోవాలి అంటే నాకు నిజంగా మా అమ్మ గుర్తొచ్చింది. మాకు ఎప్పుడో గ్యాస్ సిలిండర్ ఇంటికి వచ్చినప్పుడు మా అమ్మ దగ్గర డబ్బులు ఉండేవి కాదు. 15 రూపాయలు ఎంతో ఉంటాయి, 5 రూపాయలు వాళ్ళని చుట్టుపక్కల వాళ్ళని అడిగి గ్యాస్ సిలిండర్ కట్టేవారు. నాకు అప్పుడు అనిపించింది, మన కేజీ బేసిక్ దగ్గర నుంచి గోదావరి జిల్లా బేసిన్స్ ఉన్నాయి, గ్యాస్ నిధి నిక్షేపాలు ఉన్నాయి, గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయి. నేను అనుకుంటే ఏంటంటే, ఒక సంసారాన్ని నడపడం ఆడపడుచుకి ఒక తల్లికి ఎంత కష్టమో తెలుసు. నేను ఆ తల్లికి నిలబడడానికి janasena party ద్వారా ఖచ్చితంగా వారందరికీ, ఆడపడుచులందరికీ అర్హత మేరకు వారికి ఉచిత సిలిండర్ కల్పించాలని చెప్పి నేను నిర్ణయం చేశాను. అందరూ అడగచ్చు, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఏ మీరు దోచుకోవడానికి వేలకు వేల కోట్లు రావట్లా, ఒక మంచి పని చేయడానికి ఎందుకు డబ్బులు వస్తాయి? ఇక్కడి నుంచి గోదావరి జిల్లా నుంచి, కృష్ణా జిల్లా నుంచి మీకు మొత్తం గ్యాస్ అంతా గుజరాత్ పట్టుకోబోతున్నారు కదా, అడగండి వాళ్ళని, మాకు మా వాళ్ళకి ఇమ్మని చెప్పి. నేను మీకు ఈరోజు చెప్తున్నాను, ఆడపడుచులకి అక్క చెల్లెలకి మీకు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇప్పించే బాధ్యత janasena party తీసుకుంటుంది. ముఖ్యమంత్రి గారు ఏమంటారు, రూపాయికి బియ్యం ఇచ్చేస్తారంటారు. నేను చాలా మంది అడిగా, రూపాయి బియ్యం తినే బియ్యం అంటే ఇచ్చేదని అడుగుతాను, తినే బియ్యం అని. అలా కాకుండా దాని బదులు అన్నింటికంటే నేను కోరుకుంది ఏంటంటే, నేను మాట్లాడుతున్న మేనిఫెస్టో టీమ్ తోటి ప్రతి కుటుంబానికి, అనాథల కుటుంబానికి ప్రతి ఒక్కరికి ఒక 2500 నుంచి 3500 ఆ ఇంటి ఆడపడుచుకుని డబ్బులు వేసేద్దాం. వాళ్ళు ఏ బియ్యం తినాలి నువ్వు ప్రభుత్వం చెప్పడానికి, వాళ్ళు ఏ బియ్యం తినాలో ముఖ్యమంత్రి ఎవరు చెప్పడానికి, వాళ్ళు తినే బియ్యం తింటారు, వాళ్ళ పప్పు కావాలి, అది కందిపప్పు పెసరపప్పు వాళ్ళు ఇష్టం, నువ్వెవరు చెప్పడానికి. వాళ్ళు చింతపండు వేసుకుంటారా లేదంటే నిమ్మకాయ పెట్టుకుంటారా, నువ్వెవరు చెప్పడానికి. ఎంత డబ్బు అనేది ప్రస్తుతానికి నా దగ్గర అంచనా ప్రకారం 2500 నుంచి 3500 వరకు ఆ మహిళకి అకౌంట్ వేసాలి. సంసారాన్ని గుట్టుగా నడిపేది ఆడపడుచు, అమ్మా చెల్లి అక్క తప్ప నువ్వు నేను నడుపుతాను సంసారం. ఏమ్మా కరెక్టేనా?
కానీ బడ్జెట్ లో ఉండవు. ఎక్కువ శాతం బడ్జెట్ janasena ప్రభుత్వం విద్య మీద, వైద్యం మీద పెట్టబోతా ఉన్నాం. ఎందుకంటే మీరు ఎవరు కూడా ఇంకా క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం నారాయణలకు వెళ్ళక్కర్లేదు, చైతన్యంలోకి వెళ్ళక్కర్లేదు, కార్పొరేట్ కాలేజీలకు వెళ్ళక్కర్లేదు, కార్పొరేట్ స్కూల్కి వెళ్ళక్కర్లేదు. ఉచితంగా మీరు చదువుకోవాలి. నేను మాకు లెక్కలు సరిగ్గా రావు, సైన్స్ సరిగ్గా రాదు, ప్రత్యేక ట్యూషన్లు పెట్టిద్దాం. నేను అలాగే నేర్చుకున్నాను. మీరు డబ్బులు చదువుకు రూపాయి ఇవ్వకూడదు. ఇంట్లో నుంచి మీరు తెచ్చుకోవాల్సిన ఒక అన్నం ముద్ద తెచ్చుకోండి అంతే.
అన్నం కూడా నేను పెట్టిస్తా, మనం భోజన సదుపాయం పెట్టిన స్కూల్స్ లో. మీరు చేయాల్సిందల్లా ఇంట్లో నుంచి వృత్తిగా స్కూల్కి వచ్చి వెళ్తామే, పిల్లలు స్కూల్కి పంపించిన తల్లిదండ్రులు అంతకుమించి తప్ప ఇది చేయడానికి కొంచెం సమయం పడుతుంది, కొంత కాలం పడుతుంది. నాకు ఆ సమయం ఇవ్వండి. నేను ఎందుకంటే సంవత్సరం ఒక ఎలక్షన్ కోసం రావట్లేదు. తెలుగుదేశం పార్టీ 2014 అయిపోతే 2019 ఎలక్షన్ గురించి ఆలోచిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు 2019 2024 సీఎం అవుతారని ఆలోచిస్తారు. janasena ఆలోచిస్తుంది, మేము ఈ పని చేయకపోతే మా బిడ్డలు ఏమవుతారు, మా తమ్ముళ్ళు ఏమవుతారు, మా అక్క చెల్లెళ్ళు ఏమవుతారు, ఈ పని చేయమని అది ఆలోచిస్తున్నాం. 25 సంవత్సరాల తర్వాత మా బిడ్డల భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఈ పని ఇప్పుడు చేయకపోతే 25 సంవత్సరాల తర్వాత మా అక్క చెల్లెళ్ళు ఏమవుతారు, మా ఆడపడుచులు ఏమవుతారు, ఇట్లా మేము ఆలోచిస్తున్నాం. అంతేగాని మా janasena party గెలుస్తా, మా జనసేన పార్టీకి మంత్రి పదవి వస్తుంది ఎప్పుడు నేను ఆలోచించను. మా వాళ్ళు ఏమవుతారు, మా ప్రజలు ఏమవుతారు, మా అన్నదమ్ములు ఏమవుతారు, నా అక్క చెల్లెళ్ళు ఏమవుతారు, ఇవి నేను ఆలోచిస్తాను.
నిరుద్యోగం పెరిగిపోతా ఉంది, చిరుద్యోగులు ఇంకా చిరుద్యోగులుగా ఉండిపోతున్నారు. ఒకవైపు చూస్తే ఏ పని చేయకుండా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళు ఒక్కరోజు అసెంబ్లీకి వెళ్ళా కానీ వాళ్ళ జీవితకాలం వాళ్ళకి వాళ్ళ పెన్షన్ వస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్నంత దశాబ్దాలు ఏమి చిత్తకొట్టుకున్నారని మనకు పెన్షన్ ఇచ్చే పరిస్థితులు లేవు. చూస్తుంటే మనకి సహకార సంఘ ఉద్యోగం సంబంధించి ఇలాంటి పరిస్థితులు మాట్లాడడానికి గవర్నమెంట్ తరఫున ఇది కులాలకి ఒక కుల సమస్య కాదు, ఒక మతం సమస్య కాదు, ఒక ప్రాంతీయ సమస్య కాదు. ఇది అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలకు సంబంధించిన సమస్య. అందుకే మనకి ఏమైపోయింది, కుల వివక్షలతో, మన ప్రాంతీయ వివక్షలతో, మత వివక్షలతో ఈ సమస్యలు మన ఓట్ బ్యాంక్ అని చూస్తారు. కాబట్టి నేను మటు రాజకీయాల్లో కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని కంకణం కట్టుకున్న రాజకీయాలు వచ్చాను.
డబ్బులు ఇస్తానంటే ఆ డబ్బులు కూడా వచ్చే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు 4 నెలల తర్వాత 3 నెలల తర్వాత ఆ డబ్బులు సగానికి సగం డబ్బులు తెలుగుదేశం ప్రభుత్వం బెల్ట్ షాపులు పెడతారు, బ్రాందీ షాపులు పెడతారు. వీళ్ళు డబ్బులు ఏమన్నా మళ్ళీ డబ్బులు బ్రాందీ షాపుల ద్వారా కలెక్ట్ చేయరు. అసలు నాకు ఏమనిపించింది అంటే, చాలా మంది అడిగారు, మద్యపాన నిషేధం విధించవచ్చు కదా janasena party అంటే. అరే నేను చెప్తాను, మద్యపానం నిషేధించాలా లేదా అనేది చాలా సంవత్సరాలు ఆలోచించాను. చాలా మంది ఆడపడుచు వచ్చి అమ్మాయి మద్యపానం కాకపోతే మా ఏరియాలో తీసేయంట. అమ్మ నేను ముఖ్యమంత్రిని కాదు, కలెక్టర్ని కూడా కాదు, చదువుకుని చదువుకునే కలెక్టర్ అవ్వలేదు. నేను ఒకటి చెప్పాను. నేను మా వాళ్ళకి ఏం చెప్పానంటే, ఒక బాధ్యతతో కూడిన రెస్పాన్సిబుల్ లిక్కర్ పాలసీ కావాలి. అది ఎలా ఉండాలంటే ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లో 70% మహిళలు కానీ కోరుకుంటే అక్కడ సంపూర్ణ మద్యపాన నిషేధం విధించే బాధ్యత మాది. ఎందుకంటే నేను నిజంగా సంపూర్ణ మద్యపాన నిషేధించాం అనుకుంటే నేను గ్రామాల్లో కానీ టైంలో సంపూర్ణ మద్యపాన నిషేధం ఉంటే అసలు గ్రామాన్ని కంట్రోల్ పెట్టి లిక్కర్ బాటిల్ వచ్చి అదొక మాఫియా అయిపోయింది. అమ్మా, నీ దగ్గర నుంచి నేను ప్రతి ఒక్కరిని తెలుసుకోవచ్చు, సినిమా చేయాలి. అసలు నాకు మీ కష్టం తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు బాగా నచ్చింది, ఆటో డ్రైవర్కి నేను ఎందుకు నిలబడతానంటే నేను ఒక ఫోటో చూపించాను. గర్భిణీ స్త్రీలకి, వికలాంగులకి మేము ఉచితం అని చెప్పేసి నాకు అది నా హృదయానికి నాకు అది ఎంతమంది చేసినా కానీ ఒక ఆటో డ్రైవర్ చేసిన అయిపోయిన దానికోసం మేము ఒక్క ఆటో జాబితా
ఆ, ఆ,
గంగపుత్రుల కళ్ళల్లో గంగమ్మ ఎందుకుంది అంటే మత్స్యకారులు, నేను ఎందుకు గంగమ్మ తల్లి స్నానం చేసి ప్రజా పోరాటం ఎలా స్టార్ట్ చేశానంటే, ఎలా ప్రారంభించానంటే ఇచ్చాపురం నుంచి గంగ తల్లి పూజ చేసి వెళ్ళాను.
ఆ, లైవ్ పెంకనా అంటున్నా. ఎక్కడున్నా? ఎక్కడున్నా?
ఎందుకు చేశానంటే మన కాకినాడలో janasena టీంని పంపించి ఒక వీడియో తీస్తే ఒక ఆడపడుచు, గంగపుత్రులు ఆడపడుచు, ఒక తల్లి, మేము గంగ తల్లి నమ్ముకున్న వాళ్ళం, ఎవరున్నా లేకపోయినా మేము గంగ తల్లి నమ్ముకున్న వాళ్ళు, మేము ఎక్కడికి వెళ్తాం, మాకు ఇల్లు బాకీ లేదు, బోట్లలోనే ఉంటాం, పడవల్లోనే ఉంటాం, పడవల్లోనే మా జీవితం, చచ్చినా బతికినా ఇక్కడే అంటే అలాంటి వాళ్ళకి, మత్స్యకారులకి, ముఖ్యంగా గంగపుత్రులకి మీకు అండగా ఉండటానికి janasena party గంగమ్మ తల్లి స్నానం చేసి గంగమ్మ తల్లి సాక్షిగా చెప్తున్నాను, మీకు మత్స్యకారులు ఆడపడుచులు భర్తలు వేటకెళ్తే, కుటుంబం యువత యువకులు వేటకెళ్తే మీరు ఎంత కష్టపడి మీరు ఆ వేటని బయటకు తీసుకెళ్తారో తెలుసు.
ఇంటికాడ నుంచి వస్తున్నా. ఏది మెసేజ్? ఏది చూడలేదు. ఆ, ఆ, బండి మీద వచ్చాడు. ఇప్పుడు వచ్చాడు. ఆ, ఇక్కడ చల్లంగిలో భోజనాలు వచ్చాడు. భోజనాలు పెట్టారు కదా. గుడికాడ
అందుకే నేను కోరుకుంటుంది కూడా చెప్పమ్మా సార్ అందరికీ, మన అన్నదమ్ములు ప్రతి మత్స్యకార గ్రామంలో మీకోసం ఒక కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీ నేను janasena ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా పెట్టిస్తాను మీకు.
గుడికాడ గుడికాడ. ఏమో మరి ఎప్పుడు వెళ్తాను.
ఎందుకంటే అలాగే గంగపుత్రులకి అడవిలో సముద్రంలో వేట అంటే ఒళ్ళు హోళమైపోయేది, ఎండలు పడి వర్షాన పడి ఎండకు మాడిపోయి వేటను పట్టుకుని చేపల్ని అంత కష్టపడి వాళ్ళకి వాళ్ళు ఎత్తే బరువుకి 45 ఏళ్లకే 65 ఏళ్ల వయసు వచ్చేస్తే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి చాలా తొందరగానే వాళ్ళకి పెన్షన్ ఇప్పిస్తాం.
రేపు పంచాయతీ కదా.
అలాగే మీకు అండగా ఉంటామని కూడా మత్స్యకారులు అందరికీ తెలియజేస్తుంటే, అలాగే మీకు కాకినాడ పోర్టు ద్వారా మీకు జరిగిన అన్యాయానికి నేను మీకు అండగా ఉంటాను. janasena party మీకు ప్రత్యేకించి మీ పడవలు పెట్టుకోవడానికి కానీ, మిమ్మల్ని ఎవరు మీ మీద దాడి చేయకుండా ఉండడానికి కానీ, మిమ్మల్ని ఎవరు భయపెట్టకుండా, మీ సొంత నాయకులు మీకు నిలబడకపోయినా, నేను మత్స్యకారుడి కుటుంబంలో పుట్టకపోయినా కానీ నేను మత్స్యకారుల జీవితాన్ని సంపూర్ణంగా నేను బాధ్యతలు తీసుకుంటాను, మీకు అండగా నిలబడతాను. janasena party గెలుస్తాను మీకు సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాను. వారికి ఒకటే చెప్పాను, అగ్ర కులాలు కూడా మాకు ప్రత్యేకమైన స్కూల్స్ కావాలి, వెల్ఫేర్ హాస్టల్స్ కావాలని ఒకటే చెప్పాను. ప్రజల్ని కులాలుగా విడదీద్దామా? నేను చిన్నప్పుడు నేను స్కూల్స్ లో చదువుకున్నప్పుడు మనోహర్ గారు కానీ మేము కానీ, మనోహర్ గారు కానీ మేము కానీ స్కూల్స్ లో చదువుకున్నప్పుడు ఏ రోజున మాకు కుల భావన లేదు. చిన్నపిల్లలందరూ ఒకటే కులం అనుకునే వాళ్ళం. మా స్నేహితులు ఎవరు ఏ కులమో మాకు తెలియదు. దాంట్లో దళితులు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, కాపులు ఉన్నారు, శెట్టి బలిజలు ఉన్నారు, అన్ని కులాలు ఉన్నారు. ఏ రోజున మాకు కుల భావన లేదు. మరి ఎందుకు ప్రజల్ని కులాలుగా ఎందుకు నాశనం చేస్తారంటే నేను janasena party నుంచి ఒకటే అనుకున్నాను, కామన్ స్కూల్ సిస్టమ్ తెస్తాం, చాలా క్వాలిటీ స్కూల్స్ పెడతాం, మంచి ఉపాధి అవకాశాలు, టీచర్లకు మంచి ఉపాధి అవకాశాలు కల్పిస్తాం.
ఏ అయిపోయినాయా? అయిపోయినాయా? చెప్తావా?
ఈ రోజు డిఎస్సి అని చెప్పేసి టీచర్ రిక్రూట్మెంట్ బోర్డు సంబంధించిన ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నారు. ఇన్ని వేల ఉద్యోగాలు అని చెప్పి కనీసం 2200 ఉద్యోగాలు కూడా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.